ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం గీతార్థ సంగ్రహంలోని తొమ్మిదవ శ్లోకం దానుసంధానం. ఆత్మా ఆత్మార్థిచే త్రయోప్యతే తత్కైవల్య సాధకా. తొమ్మిదవది. ఆ ఆత్మార్థిచేత్ శుద్ధ ఆత్మస్వరూపమగు బడయగోరు వాడుగునేని ఏతే ఈ త్రయ అపి మూడు యోగములను తత్కైవల్యస వాని కైవల్యమునకు సాధకా సాధనములు భవంతి అగుచున్నవి. శుద్ధాత్మస్వరూప ప్రాప్తి అనబడు కైవల్యమును కోరి కర్మాది యోగ సంగములుగా గల భక్తి యోగమును అవలంబించడానికి వీటి మూలముగా కైవల్యము చేకూరు. ఈ మూడు యోగములకును ప్రాణభూతమైన ఐకాంత్యమును చెప్పుతున్నారు. ఐకాంత్యం భగవత్శేషాం సమానమధికారిణాం. పదవ శ్లోకం. ఏషాం ఈ అధికారిణం కర్మజ్ఞానయోగ భక్తియోగాధికారులకు భగవతిం శ్రీపతి యందు ఐక్యాంతం ఐకాంత్యమును సమానం సాధారణమైనది భవతి అగుచున్నది. ఐకాంత్యమనగా ఇతర దేవతల సంపర్కం ఒకంతేనూ లేని భగవంతుని గురించి అవుట. అదే ఇది ముగ్గురికి అధికారులకు సాధారణంగా ఉన్నట్టు సారాంశం. ఈ ఐక్యాంతం భక్తి యోగము సహజం, ఫలానంతరం కూడా విడుకొని తగినది. కర్మజ్ఞాన యోగములకును మునుముందు ఈ భగవత్ప్రాప్తి రూపముకు నైకాం నైకాంత్యము అత్యావశ్యకముగాను ఈ మూడు యోగములందును ఇది ఫలసిద్ధి పర్యంకం ఆవశ్యకము. తదుపరి పదకొండవ శ్లోకం. కేవల భగవత్ప్రాప్తిని పడేయకూడదు వారిని ఆ ఫలం చెప్పబడుతున్నది. పదకొండు తదుపరి యావత్ ప్రాప్తి పరాబ్ధి చే తదవానంత్యమశ్నుతే. యావత్ ప్రాప్తి ఫలం పడే వరకు పరాబ్ధి చే భగవంతునే పొందగోరువాడగునని ఆన ఆన ఆంత్యం ఆనంత్యం ఆంత్యికమైన తత్ ఏవ ఏ భగవత్ ప్రసాదమును పదముని అశ్రుతే పొందుచున్నాడు. ఫలాంతరములందరి ఆశ ఆశ చే చడక చివరి వరకు భగవంతుని అనుభవనే కోరువాడగనే అత్యంతికమైన ఆ భగవత్పదమనే భక్తుని యొక్క విశేషము నాలుగు శ్లోకంతో తెలుపుతున్నారు. జ్ఞానీతు పరమాయి కాంతి తదా యత్తాత్మా జీవన సంయోగ వియోగైక సుఖ దుఃఖస్తదేకధీ జ్ఞానీతు భక్తుడననో భక్తుడననో పరమైకాంతి ఏకాంతుల్లో శ్రేష్ఠుడై తదా యాత్మజీవన పరమాత్మకే పరతంత్రమైన జీవనము కలవాడై తస్య తత్సంయోగ వియోగైక సుఖ దుఃఖమును అతడితోటి సంశ్లేషమే సుఖమగును విశ్లేషమే దుఃఖమును కలవాడుగా వాడి తదే కదీహి వాని తలంపుతోనే కూడి ఉన్నవాడు భవతి అగుచున్నాడు. ఏకాంతులనగా ఇతర దేవతలను కన్నెత్తి చూడని వారును వారు ఫలభేదములను బట్టి నాలుగు తరగతులుగాను వారిలో నిరతర ప్రయోజనములను ఆశించని జ్ఞాని ఏకాంతుల్లో ఉత్తముడుగాను పరమైకాంతి అనబడుచున్నాడు. అతనికి భగవంతుని గురించి కరుణత్రయములతో చేయనట్టు కైంకర్యమే అతని తోడి సంశ్లేషం, దాన్ని విడిచుట అతని తోడి వియోగం. ఇట్లుండి నిరంతర జ్ఞానంతో కాలమును పుచ్చుకొనుచున్నాం. పదమూడవ శ్లోకం. భగవద్ధ్యాన యోగోక్తి వందన స్తుతి కీర్తనై లబ్ధాత్మా తద్గత ప్రాణ మనోబుద్ధేంద్రియ క్రియ. భగవద్ధ్యాన యోగభక్తి వందన స్తుతై స్తుతి కీర్తనై భగవద్ భగవంతుని యొక్క జ్ఞాన ధ్యానం చేయుటకు యోగ దివ్య దేశములకేగుట ముక్తి భగవంతుని స్వరూపాలను ఉపదేశించుట వందన నమస్కరించుట స్తుతి స్తోత్రములు చేయుట కీర్తన గుణముల గానం చేయుట వీటి చేత లబ్ధాత్మ లభించిన స్వరూపం కలవాడై తద్గత ప్రాణ మనోబుద్ధీంద్రియ క్రియా భగవంతుని అధీనమైన ప్రాణం మనస్సు బుద్ధీంద్రియముల యొక్క సకల వ్యాపారం కలవాడును కలవాడు భవతి అగుచున్నాడు. నిజ కర్మాణి భక్త్యంతం కుర్యాత్ ప్రీత్యైవ కారితః ప్రీత్యా ప్రేమతో కారితః ఇవ చేయించబడిన వాడి వలె నిజకర్మాది భక్త్యంతం తవ వర్ణ తన వర్ణాశ్రమ అనుష్ఠానం మొదలగు భక్తి వరకును కుర్యాత్ చేయవలెను. తదుపరి శ్లోకం చేయవలెను. వర్ణాశ్రమ ధర్మములైన విధీకృతములు గాని ప్రేతపూరితనైన ఆచరించడంతో భగవంతుడు ప్రసన్నుడగును. దానిచేతనే పరులు కూడా చెడక సన్మార్గం వర్తులు. కాన భగవంతుడు సంకల్పించిన ధర్మ సంస్థాపనకు తోడ్పడుటకు చే అది అతని ముఖ వికాసం అయితే ఓడ్చే కైంకర్యములో వర్ణి పర్యవసించి అనుగ్రహపాత్రం చేయను. ఇక నా భక్తునికి ఏమి కొరత? ఉపాయతం పరిత్యజ్య న్యసే న్యసే దేవే తుతామవీహి. పదిహేను శ్లోకం. ఉపాయాతాం కర్మాదులందు ఉపాయ భాగమును భావమును పరిత్యజ్య విడిచిపెట్టి అవీహ భయరహితుడైన తాంతు ఆ ఉపాయత్వము నేతే నైతే దేవే శ్రీపతి ఎందును న్యస్యే సమర్పించను. కర్మయోగాదుల నుండి ఉపాయాత్మ బుద్ధిని మరలించి దాన్ని భగవంతుని అందించి నిశ్చింతతో ఉండవలను. సర్వశక్తి సర్వజ్ఞునకు సర్వేశ్వరుడే ఆ భారమును వహించి ఉండ నాకేమి భయమని నిర్భయచిత్తుడై ఉండవలను. ఐకాంత్యత్యం ఐకాత్యంతదాసైకరతి తత్పదమాప్నుయాత్ తత్ప్రధానమిదం శాస్త్రం ఇతి గీతార్థసంగ్రహ. ఐకాత్యంతదాస్యైకరతి దేవతాంతరపరంగానది అంతము లేకుండా భగవద్ధ్యాసమునందు ఆసక్తి గలవాడు తత్పదమాం పరమపదమును ఆప్నుయాత్ పొందును. ఇదం ఈ శాస్త్రం గీతాశాస్త్రం తత్ప్రధానం అదే ముఖ్యముగా ఇది ఇట్లు గీతార్థ సంగ్రహ గీతార్థ సంగ్రహం భవతగుసును. ఇతర దేవతా విషయమోకింతయులేనటి ఎట్టి ప్రబల ప్రతిబంధముల చేత చెడగొండ నొప్పునటి భగవద్ధ్యాసమునందు మాత్రమే ఆసక్తి గలవాడు తప్పగా పరంపదమును అవధోరోహించును. ఈ కా శాస్త్రం భక్తి ప్రవృత్తులు నిష్ఠలుగా ప్రధానము గలది. ఇట్లు గీతార్థ సంగ్రహము శ్రీ యామునమున మంగములచే ప్రవర్తింపజేయమును. శ్రీ మధ్యామున మనయే నమః. జై శ్రీరామ్. స్వస్తి.